ఇక ఏపీ వైద్యశాలలో గుంటూరు కిడ్నీ రాకెట్ కలకలం రేపుతుంది. వరుస కిడ్నీ గ్యాంగ్ మోసాలతో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. దాంతో ప్రక్షాళనకు శ్రీకారం చుట్టి గుంటూరు ఘటనను కేస్ స్టడీగా తీసుకుని విచారిస్తోంది. దానిలో భాగంగా కిడ్నీ దానంపై కొత్త గైడ్ లైన్స్ కి కసరత్తు చేస్తోంది. ఆర్గన్ డొనేట్ పై కలెక్టర్ స్థాయి కమిటీ ఏర్పాటు చేయగా ఇకపై కలెక్టర్ స్థాయిలో వెరిఫికేషన్ జరగనుంది. ఆర్గన్ డొనేట్ చేసే వారిని స్వయంగా కలెక్టర్ విచారించనున్నారు. మరోవైపు గుంటూరు కిడ్నీ రాకెట్ డొంక కదులుతోంది. కిడ్నీ గ్యాంగ్ కోసం వేట మొదలైంది. బాధితుడు మధుబాబు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తో యాక్షన్ లోకి దిగిన గుంటూరు పోలీసులు కిడ్నీ దందా వెనకున్న బ్రోకర్ల కోసం గాలింపు ప్రారంభించారు. మొత్తం 4 బృందాలతో ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే విజయవాడలో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిన విజయ ఆసుపత్రిలో వివరాలు సేకరించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు. నాగరాజు, కిడ్నీ వ్యాధితో బాధపడేదానికన్నా రెట్టింపు స్థాయిలో తన కిడ్నీపై ఇతరులు అనైతిక వ్యాపారం చేయడం, మరి ఇలాంటి వాటికి అడ్డుకట్ట వేయడానికి ప్రభుత్వం ఎలాంటి గైడ్ లైన్స్ తీసుకొస్తుంది?
ప్రభుత్వం ఎన్ని చర్యలు చేపట్టినా కానీ అమ్మకాలు మాత్రం యథేచ్ఛగానే జరుగుతున్నాయి. కిడ్నీని డొనేట్ చేసే వాళ్ళకి ఆర్థిక అవసరాలను ఆసరాగా చేసుకొని వాళ్ళని ప్రలోభ పెట్టి కిడ్నీలు తీసుకుంటా ఉన్నారు. ఇందుకోసం కొన్ని ముఠాలు ప్రత్యేకంగా ఇక్కడ పనిచేస్తున్న విషయం ప్రతిసారి వెలుగులోకి వస్తూనే ఉంది. తాజాగా గుంటూరులో వెలుగు చూసిన ఈ ఘటనలో ఎవరైతే కిడ్నీ డొనేట్ చేశాడో బాధితుడిగా ఉన్న మధుబాబు చాలా స్పష్టంగా కూడా 30 లక్షలు ఇస్తామని చెప్పి కేవలం 1,10,000 ఇచ్చి తనను మోసం చేశారని బాధితుడే ఇక్కడ ఫిర్యాదు చేయడంతో మరొకసారి ఈ అంశం ముఖ్యంగా గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున కూడా చర్చకు దారితీసింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న మంత్రులు కూడా దీని మీద స్పందించడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ చూసినట్లయితే 6 సభ్యులతో కూడిన ఒక బృందం కిడ్నీ ఎవరైతే డొనేట్ చేస్తున్నారో అతని వాస్తవ పరిస్థితి ఏంటి, అతను ఎవరైతే కిడ్నీ గ్రహీత ఉంటాడో, కిడ్నీ తీసుకుంటాడో అతనికి ఇతనికి ఉన్న రక్త సంబంధం ఏంటి, ఏదైనా ప్రలోభ పెట్టి కిడ్నీ తీసుకుంటున్నారా లేదా స్వచ్ఛందంగానే కిడ్నీ ఇస్తున్నారా అనే ఒక అంశాలను కూడా పరిశీలించిన తర్వాత ఈ 6 సభ్యుల కమిటీ కిడ్నీ డొనేట్ చేయడానికి అనుమతిస్తుంది. ఆ తర్వాత ఆసుపత్రికి వెళ్ళి ఆసుపత్రిలో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఆపరేషన్ చేయించుకుంటారు. కానీ ఇప్పటి వరకు ఈ 6 కమిటీలో తహసీల్దార్, ఎస్ఐ, అదేవిధంగా ప్రభుత్వ వైద్యశాలకు సంబంధించిన వైద్యులు కూడా ఇందులో భాగంగా ఉంటూ వచ్చారు. కానీ నిన్న ఇదంతా కూడా జరిగిన తర్వాత కూడా, అంటే 6 సభ్యుల బృందం ప్రత్యేకంగా పరిశీలించి మధుబాబు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి అనుమతి ఇచ్చిన తర్వాత కూడా డబ్బుల విషయం తెర మీదకి రావటం, మోసం జరిగిందని చెప్పి బాధితులు ఆరోపించడంతోనే ప్రభుత్వం మరొకసారి ఈ 6 కమిటీలో ఎవరెవరు ఉంటే ఇటువంటి మోసాలన్నిటి కూడా అడ్డుకట్ట వేయొచ్చు అని ఆలోచన చేస్తుంది. ఇందులో భాగంగానే జిల్లా స్థాయిలో ప్రధానంగా కలెక్టర్ని కనుక ఈ కమిటీలో ఉంచినట్లయితే కమిటీ హెడ్గా ఉన్న కలెక్టర్ మొత్తం కూడా పరిశీలించి ఆ తర్వాత ఎక్కడా కూడా ప్రలోభాలకి గురి కాకుండా కిడ్నీ ఆపరేషన్స్, ట్రాన్స్ప్లాంటేషన్ జరిగే అవకాశం ఉంటుందన్న భావనలో త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలు నియమించే విధంగా కూడా ప్రభుత్వం ముందుకడుగు వేసింది. మరొక వైపు ఎవరైతే ఈ కిడ్నీకి సంబంధించి రాకెట్లో ఉన్నారో వాళ్ళందరిలో కూడా బ్రోకర్లుగా ఉన్న భాష కావచ్చు, అదేవిధంగా వెంకట కోసం కూడా పోలీసులు ప్రత్యేక బృందాల ద్వారా గాలిస్తున్నారు. 2-3 రోజుల్లోనే ఈ భాష, వెంకటలు ఇద్దరిని కూడా పోలీసులు అదుపులో తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Nagaraju.